పెళ్లి చేసుకుందామనే ఆశతో బెంగళూరు నుంచి గోవాకి వెళ్లిన ఓ యువ జంట విషాదాంతమైంది. వారి మధ్య తలెత్తిన ఓ వివాదం చినికి చినికి గాలివానలా మారి ప్రియురాలి ప్రాణాలను బలిగొంది. ఇరవై రెండేళ్ల యువతిని ఆమె ప్రియుడే దారుణంగా హత్య చేసి మృతదేహాన్ని అడవిలో పాడేశాడు. కర్ణాటకలోని ఉత్తర బెంగళూరుకు చెందిన సంజయ్ కెవిఎన్ ఎం అనే ప్రాంతానికి చెందిన రోష్ని మోసెస్ ఎం కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో వీరిద్దరూ ఇటీవల బెంగళూరు నుంచి గోవాకు వెళ్లారు. అయితే అక్కడ వారి మధ్య ఏం జరిగిందో తెలియదు కానీ ఓ తీవ్రమైన వివాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలోనే రెండు రోజుల క్రితం సంజయ్ రోష్నిని హత్య చేసి ఆమె మృతదేహాన్ని దక్షిణ గోవాలోని ప్రతాప్ నగర్ అటవీ ప్రాంతంలో పడేసి పారిపోయినట్టు పోలీసులు తెలిపారు. సోమవారం సాయంత్రం ప్రతాప్ నగర్ అటవీ ప్రాంతంలో ఓ యువతి మృతదేహాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు యువతిని గొంతు కోసి హత్య చేసినట్టు నిర్ధారించారు. ఆమె రోష్ని మోసెస్ గా గుర్తించారు. ప్రేమ వ్యవహారం, పెళ్లి ప్రతిపాదన దానివల్ల తలెత్తిన గొడవే ఈ హత్యకి కారణమని దక్షిణ గోవా ఎస్పీ టీకమ్ సింగ్ వర్మ తెలిపారు. మృతదేహం లభ్యమైన తర్వాత పోలీసులు వెంటనే దర్యాప్తు ముమ్మరం చేశారు. వారికి లభించిన కీలక సమాచారం ఆధారంగా నిందితుడిని సంజయ్ కెవిన్ గా గుర్తించారు. హత్య వెలుగు చూసిన ఇరవై నాలుగు గంటల్లోపే సంజయ్ ఆచూకీని బెంగళూరులో కనిపెట్టి అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. వివాదానికి దారితీసిన ఖచ్చితమైన కారణాలపై ఆరా తీస్తున్నారు.